అన్న నమస్కారము.
నమస్కారం అన్న.
దాదాపుగా మీరు రైతు సోదరులకైతేనేమి చాలా మందికి అవగాహన ఉంది. మీరు మీకు ఉన్నటువంటి ఎద్దులకు అనుబంధము, తర్వాత వ్యవసాయం రంగం పైన ఉన్నటువంటి ప్రేమ మీకు ఏ విధంగా ఉంటుందండి? ఇప్పటిదాకా ఏం కోల్పోయారు, ఎంత సేద్యం చేశారు?
ఏడు లక్షలు ఇదైనామన్న. మనం సేద్యమే బాగా ప్రేమ కోసమే తెచ్చుకున్నాము. ఇది నష్టమైనాము.
దాదాపుగా ఇంతకు ముందు రోజుల్లో ఏ ఎద్దులు సాధ్యం చేసేవారు, ఇప్పుడు ఏ ఎద్దులతో వ్యవసాయం సీమెద్దులు?
చీమెద్దలు అన్న, అప్పుడు చీమెద్దలు తెచ్చుకున్నాము. ఇప్పుడు కిలారి మూడు సంవత్సరాలు అవుతుంది, నష్టమైనాము.
మరి దాదాపుగా మీ తండ్రి గారి నుంచి కూడా కొంత పరిచయస్తులు వారికి సీమెద్దులు మాత్రమే పరిమితం, ఈ కిలారి ఎద్దులకు ఎందుకు పట్టారు, వాళ్ళకి ఖర్చు వచ్చిందా లేదంటారు, మీరు సమాధానం ఏం చెప్తారండి?
ఇది అచ్చేం దానికి సంబంధం లేదన్న, మన అదృష్టము ఇది బాగాలేకుండా దానికోసము అట్లా జరిగింది. కానీ ఆ చికిత్స దానికి ఏం సంబంధం లే.
అది మరి ఇప్పుడు కూడా తెచ్చుకున్నటువంటి కొత్త ఎద్దు ఏదైనా తెచ్చారా?
తెచ్చినామన్నా, ఎనిమిది రోజులు అవుతుందన్న,
ఎన్ని రోజుల పాటు అయిందండి? ఎనిమిది రోజులు. మీ ఇంటికి గాను ఈ రోజుకి గాను ఎంత దాకా ఖర్చు వచ్చింటుందండి ఎద్దుకు?
లెచ్చి వచ్చిందన్న.
లక్షగా. దానికి ఏమైనా చేయించారు ఖర్చు?
ఓ అన్న చేసినామన్న.
అది మరి చూసే వాళ్ళకి రైతులకు కూడా మరి మీకు ఉన్నటువంటి అవగాహన ఎద్దుల పైన మరి ఏ విధంగా చెప్తారు, ఏ విధంగా చూసుకోవాలంటారు?
బాగా చూసుకోనాలన్నా, ప్రేమ ఎద్దులు టైం టైంకి చేసుకోనాలా, బాగా పెట్టుకోనాలా. సేద్యమేనా మనము పందెం పోవాలా అది అనేది లేదు. ఏం ప్రేమ కోసము ఒకసారి రెండుతో పోయినాము. మనము వ్యవసాయమే ఎక్కువ సేద్యం, ప్రేమ ఎద్దులు కిలారం అంటే మనకి.
మరి దాదాపుగా మీరు జతతోటి ఈ ఎద్దుల సైజు తీసుకోవాలని మీకు ఎవరిని చూసి ఎక్కడ చూసి అవగాహన వచ్చిందండి? ఎవరిని చూసి ఇంత అవగాహన అండి?
నాయన అప్పుడు పెద్దవే తెస్తుండన్న ఇంతకుముందు, మనం కూడా అట్లే తెచ్చుకున్నాం పెద్ద సైజులో.
మీ నాన్నగారి పేరు,
నాయన వన్నూరప్ప అన్న, సులువై వన్నూరప్ప.
ఇంటి పేరు నుంచి సులభాయి వన్నూరప్ప.
అన్న
వారికి కూడా వేటిపైన ఎక్కువ అవగాహన ఉండేదండి?
అన్న
ఏ జాతి పైన అవగాహన ఉండేది?
సీమువే అన్న, అప్పుడు సీమువే
సీమవి. మరి ఆయన కూడా అంత సైజులోనే ఏమైనా ఘనత చేశాడా?
చేసినాడు అన్న, సేద్యం బలంగా బాగా చేసినాడు అన్న.
ఆయనకు అప్పుడు ఎంత భూమి ఉండేదో,
ఇరవై ఎకరాలన్న.
ఆయన ఆయన వారసత్వంగా మీకు వచ్చిందా?
ఓ అన్న,
మీరు కూడా ఎంత చేస్తున్నారు మొత్తం?
మొత్తము మంది ఇరవై ఎకరాలన్న, రెడ్డోళ్ళ ఫలము చేస్తున్నా అంతా నలభై ఎకరాలన్న
నలభై ఎకరాలు. కౌలుకి ఏమని చేసినారా?
చేసినామన్న.
మొత్తం కలిపి ఎంత అవుతుంది?
నలభై ఎకరాలన్న.
మొత్తం నలభై ఎకరాలు కూడా.
నలభై
మరి ఈ నలభై ఎకరాలలో సేద్య పనులు మీ నాన్నగారికి మీరు ఎంతమంది కుమారులు?
ఒక్కడే అన్న నన్ను.
ఒక్కరేనా? మరి ఈ నలభై ఎకరాలు మీరు ఒక్కరే సేద్యం చేస్తారా?
అక్కని ఇంటికి పెట్టుకున్నామన్న, బామర్ది నాను చేస్తామన్న.
చేస్తారు. మరి వీటితో ఈ సైజుతో ఉన్నటువంటి ఎద్దుల జోపానం ఎవరెవరు చేస్తారండి
మళ్ళీ చేస్తాడన్న బామర్ది నాను.
మీరు? ఈ మరి మాసుది ఉంది కదా, మరి చాలా మంది అయితే ఇస్తాడా ఇవ్వడా, లేకపోతే జత వేసుకుంటారా, రేట్ వస్తే ఇస్తారా అంటారు. మీరు చెప్పేటి రైతులకి ఏం చెప్తారు?
మన రేట్ వస్తే చూస్తామన్న.
చూస్తాం. ఓకే, దాదాపుగా ఈ ఎద్దు జత దాకా ఎంత ఎంత దాకా ఖర్చు పెట్టినారండి?
ఎద్దుకన్నా
మరి ఎద్దు ఇస్తామన్నట్టు మరి ఏం చెప్తారండి? ఆ సింగల్ ఎద్దు ఇస్తారా, జత ఎట్లా చెప్తారు మీరు?
సింగాలన్న
సింగల్ అంటే జత మీద ఎంత పడినాయి మీకు అప్పుడు?
ఇప్పుడు నాలుగు లక్షలు బండి అవన్నా జత
నాలుగు లక్షలు. మరి నాలుగు లక్షల కంటే సింగల్ అయినా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తామన్న.
మరి ఇది భరోసా అనేది చాలా మంది అటు ఇటు అంటారు, మీరు ఏ విధంగా చెప్తారు?
భరోసా బాగోతుందన్న. ఎవరన్నా ఏమన్నా అనుకొని భరోసా మనం చూపెడతాం కానీ ఇక్కడ చూసుకొని వచ్చేటట్టు కూడా.
ఇంత బల ప్రదర్శన కూడా చేసి చూపించారు.
ఓ అన్న చూపెడతామన్న.
ఏ బల ప్రదర్శన కూడా చూపించారా?
అంటే పందాలు కానీ కాదన్న, సేద్యంకే మనం తెచ్చుకొని అది రెండు తూర్లు వచ్చినా ప్రైజ్ తెచ్చుకున్నాం మనం. సెకండ్ వచ్చింది, మూడోది వచ్చింది, నాలుగోది వచ్చింది. మనం ఏం టైం బాగాలేక మనము ఫస్ట్ అవన్నీ వచ్చలేము, మన టైం బాగాలేదు అంతవరకు.
ఓకే, ధర ఇంత ఫిక్స్ అని లేదు ధర అయితే.
లేదన్న.
ఓకే, లేకపోతే జత మీద ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
జత ఏం లేదన్న.
జత ఏం లేదు, అది రేట్ వస్తే ఇస్తారు,
ఇస్తాను అన్న. జత అయితే ఈయనన్న, రేట్ వస్తే మాసదాన్ని ఇస్తాను.
మాసుగాన్ని ఇస్తారు. మరి ఈ ఎద్దు కూడా ఎన్ని వైపులు వెళ్తుందండి?
రెండు పక్కలు పోతుంది అన్న.
రెండు పక్కల పోతుంది,
ఎక్కువ కట్టిండేది భూ పక్క అన్న. ఇప్పుడు ఈ ఎద్దు తెచ్చుకునేది దానికోసము ఎడం పక్క వేసినాం అన్న.
ఎడం పక్క. ఇప్పుడు కూడా కొత్త ఎద్దు మాకు పరిచయం చేస్తారు కొంచెము. ఓకే, ఇది ఇప్పుడు దాదాపు మీ దగ్గర రాబట్టి ఎన్ని రోజులు అయిందండి?
ఎనిమిది రోజులు అవుతుందన్న.
ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజులు గాను మరి ఎటువైపు వేస్తారు, ఎటువైపు వెళ్తుంది అన్నారు?
అన్న
ఎటువైపు వెళ్తుందో?
కుడి పక్క అన్న.
కుడిపక్క వెళ్తుంది. ఆ కుడిపక్క అంటే మరి మీకు ఎలా అనిపించింది ఎద్దు వచ్చిన తర్వాత? అంత ఆ ఎద్దుకి ఎద్దుకి ఏమైనా కొంచెం డిఫరెంట్ కనిపిస్తుందా?
అంటే ఇది దూడ కదన్న, అది బాగా నేర్పుకునేటమా, ఇది కూడా నేర్పుకొనాలన్న.
అవునా? ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉందో ఇది?
ఆరు బళ్ళకి వచ్చిందన్న ఇప్పుడు.
ఆరు పళ్ళకి వచ్చింది. దానికి దీనికి సైజ్ ఏమన్నా తేడా?
సైజు ఇంకా ఎక్కువే ఉంది అన్న, దాని కొద్ది దాని కొద్ది సైజు ఎక్కువ ఉంది అన్న.
అవునా? మరి దీన్ని చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది పనితనంలో కానీ ఇది కానీ?
బాగుంది అన్న, బాగా వెళ్తుంది అన్న, ఇబ్బంది ఏం లే.
పనికైతే బాగా వెళ్తుంది. ఓకే, మరి రాబోయే రోజుల్లో కూడా మరి మీరైతే పందాలకు వచ్చారు, రాబోయే రోజుల్లో మీ ఆలోచన ఎలా ఉంటుందంటారు పందెంకి ఏమన్నా?
పందెం కన్నా మనం చేద్దామైనా ఏం చూద్దాము ఈసారి ఎట్లా దేవుడు. మనం పందెంకే పోవాలనేది ఏం లేదన్న, సేద్యంకే మనం తెచ్చుకునేది.
అది ఇప్పుడు ఆరు పళ్ళతో ఉంది ఇది, ఆరు పళ్ళు
ఆరు బళ్ళు అన్న ఇప్పుడు మనం నేర్పుకునే దాన్ని పెట్టి ఉంటుందన్న ఇప్పుడు తయారు చేసుకునాల
తయారు. అంటే ఈ సైజు కూడా దానికి తగ్గట్టు ఉంది ఎట్లయితే.
ఉంది అన్న.
ఓకే, ఒకవేళ మీరు జత మీద ఏమైనా చెప్తే అవకాశం ఏమైనా ఉందా?
మాసదానంత ఉంది అన్న సైజు ఇంకా లేదన్న, జత ఏం వేయనన్న.
జత మీద జత మీద తీసుకొచ్చినప్పటి నుంచి ఏ విధంగా పని చేయించారండి? ఎలా పోతుంది?
మడక మడక తోలుతుండమన్న, బాగా పోతుందన్న.
అవునా? అట్లయితే తర్వాత అక్కడికి ఇక్కడికి పనితనం మీకు ఎలా అనిపిస్తుంది? వచ్చినప్పటి నుంచి తర్వాత అంతకుముందు ఏ విధంగా చేసించారు?
ఇప్పుడు మేలన్న, లైన్ చేసుకున్నాం కాబట్టి మేలన్న. అప్పుడు కొంచెము లైన్ తక్కువ ఉంది, ఇప్పుడు బాగానే లైను పోతుందన్న.
పోతుంది. ఓకే.
మనకి ఎత్తి పెట్టినట్లే, ఎత్తి పెట్టట్లేదండి. ఓకే, అట్లే ఎదిరించినట్లు అట్లా. రైట్.